వర్షాకాలం వచ్చిందంటేనే చాలా చాలా హ్యాపీ అండి. ఎందుకంటే మనము చాలా రకాల మందార మొక్కల్ని కొమ్మల రూపంలో చాలా ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చు. అది ఎలా మనం కొమ్మల ద్వారా ప్రాపగేట్ చేసుకోవచ్చు అనేది వాళ్ళ వీడియో. నమస్తే, నేను Vani. Welcome to my channel gardening with Vani. Video skip చేయకుండా చివరి వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ మిస్ కాకుండా ఉంటారు. మన దగ్గర ఇలా రేర్ కలర్స్ ఉంటాయండి. అవి ఒక్కొక్కసారి పోతూ ఉంటాయి, అంటే చనిపోతాయి. మళ్ళీ మనం తీసుకోవాలంటే నర్సరీస్లో దొరకవు. సో కొన్ని మొక్కల్ని మనం ఇలా స్టెమ్స్ పెట్టామనుకోండి, చక్కగా నాటేసుకుంటాయండి. 2 months back పెట్టానండి. చూడండి ఎంత బాగా తొలగర వర్షాలు స్టార్ట్ అయినాయి, నాకు చక్కగా అయితే నాటేసుకున్నాయండి. దీని వయసు అయితే 3 months అండి, చక్కగా వచ్చేసాయి అన్నమాట. సో ఇలా మనకి రేర్ కలర్స్ ఉన్నప్పుడు అప్పుడప్పుడు మనం స్టెమ్స్ పెట్టేసామనుకోండి, నాటేసుకుంటాయండి. మళ్ళీ మనకి ఆ మొక్కలు నర్సరీస్లో దొరకనప్పుడు మనము బాధపడుతూ ఉంటామన్నమాట. సో నేను ఇలాగే డైరెక్ట్గా నాటేశానండి. అలోవెరా జెల్ పెట్టేసి ఇలా పెట్టేసాను అనమాట, నాటేసుకున్నాయి. కాబట్టి ముదురు కొమ్మలు తీసుకొని ఇలా క్రాస్గా పెట్టేసామనుకోండి, నాటేసుకుంటాయండి. తర్వాత మన ఫ్రెండ్స్ వచ్చినప్పుడు వాళ్ళకి కూడా మనము గిఫ్ట్ రూపంలో ఇలా మొక్కలు కూడా ఇవ్వచ్చు. సో ఈ విధంగా మనము కొమ్మల రూపంలో ఈ వర్షాకాలంలో నాటు మందారాలని ప్రాపగేట్ చేసుకోవచ్చు. అలాగే వెంటనే మనము రీపాట్ అనేది చేయకూడదండి. ఆకులు వచ్చాయి కదా అని చెప్పి రూట్స్ అయితే డెవలప్ కావండి. సో 3 నెలలు ఆగిన తర్వాత రూట్ సిస్టమ్ అనేది డెవలప్ అయి ఉంటుంది. అప్పుడు మనము రీపాట్ అనేది చేయాలి. అప్పుడు చక్కగా మొక్క అనేది సర్వైవ్ అయిపోతుంది.
ఇది జుమ్కా మందారం అండి. ఇది స్టెమ్ కటింగ్తో ఈజీగా ప్రాపగేట్ చేసుకోవచ్చండి ఈ మొక్కని. ఈ పూర్వం మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు పల్లెటూర్లలో ఎక్కువగా చూసే వాళ్ళము. ఇప్పుడు అంతరిస్తుందన్నమాట ఈ రకం hibiscus. సో ఈ రకం hibiscus కూడా నా గార్డెన్లో ఉంది.
అలాగే ప్రతి ఒక్క మొక్క మనం ఏం కొననవసరం లేదండి. చాలా రకాల నాటు రకాలని మనము స్టెమ్ కటింగ్తో ప్రాపగేట్ చేసుకోవచ్చండి. ఈ ముద్ద మందారాన్ని నేను చాలా చక్కగా స్టెమ్ కటింగ్తో ప్రాపగేట్ చేసుకున్నానండి. ఇది 1 year plant అన్నమాట. చక్కగా అయితే పూలు అయితే పూస్తుంది.
ఈ సింగిల్ పెటల్ అంటే పింక్, వైట్ నేను స్టెమ్ రూపంలో ప్రాపగేట్ చేసుకున్నానండి. ఇలాంటి మొక్కలన్నీ మనము మన ఫ్రెండ్స్ దగ్గర కానీ తెలిసిన వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు తెచ్చుకొని వర్షాలు పడేటప్పుడు ఇలా పెట్టేసామనుకోండి, ఇది వైట్ అది పింక్ అనమాట, మనకి చక్కగా గ్రో అయిపోతాయి. దాదాపు నేను పెట్టి 3 months అయిందండి. 8 కలర్స్ పెట్టానన్నమాట. అన్నీ నాకు సక్సెస్ అయినాయి. సో అంటే వెంటనే మనము రీపాటింగ్ చేయకూడదు. అంటే మినిమం మనకు 4-5 నెలలు ఉన్నాయనుకోండి, అప్పుడు మనం రీపాట్ చేసుకుంటే సరిపోతుంది.
మనకు ఎన్ని రకాల మందారాలు ఉన్నా సరే వాటన్నిటినీ కూడా కొమ్మల ద్వారా చాలా ఈజీగా మొక్కలు మనం తయారు చేసుకోవచ్చండి. కాబట్టి మనం కట్ చేసుకునేటప్పుడే ముదురు కొమ్మను అంటే కొద్దిగా లావుగా ఉన్న స్టెమ్ను కట్ చేసుకున్నాం అనుకోండి, త్వరగా మనకి రూట్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇలా లావుగా ఉందనుకోండి 3 months కంతా మనకి రూట్స్ అనేది వచ్చేస్తాయి. సో మనము నాటాలనుకున్న కొమ్మను క్రాస్గా కట్ చేయాలి. క్రాస్గా కట్ చేసిన తర్వాత కింద కొంచెం కింద పీచు లాగా తీయాలండి. ఎందుకంటే రూట్స్ అనేది త్వరగా రావడానికి కింద మొత్తం మనము
చేత్తో ఇలా తీసేయాలన్నమాట, లేకపోతే చాక్తో అన్న మనం ఇలా తీసేసామనుకోండి తోలు అనేది వచ్చేస్తుంది. అప్పుడు రూట్స్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే స్టెమ్ కొన్న కింద ఆకులన్నీ తీసేయండి. నేను ఈ కొమ్మల్ని నాటడానికి ఇలా చిన్న చిన్న కంటైనర్ని తీసుకుంటున్నానండి. పెద్ద పెద్ద కంటైనర్ అవసరం లేదు. కింద అయితే బొగ్గులు వేసేస్తున్నానండి. కేవలం ఇసుక మాత్రమే ఒక కంటైనర్లో వేస్తున్నాను. ఇసుకలో మనం పెట్టామనుకోండి రూట్స్ అనేది త్వరగా రావడానికి అవకాశం ఉంటుంది. అలోవెరా అండి, నేచురల్ రూటింగ్ హార్మోన్. మనం ఈ అలోవెరా జెల్లో ఇలా బాగా ఇలా అన్నాం అనుకోండి, మనం కట్ చేసాము, కింద మళ్ళీ పీచు తీసాం కదా, బాగా ఈ జెల్ అనేది ఆ ప్లేస్కి బాగా అంటుకుంటుంది. సో మనకు ఈ అలోవెరాతో పాటు అలాగే క్రాస్గా కట్ చేసాం కదా, టోటల్ ఈ పీస్తో సహా మనము ఆ కంటైనర్లో క్రాస్గా పెట్టేయాలి. ఇలా క్రాస్గా పెట్టేస్తున్నాను. ఏ సైజ్ కంటైనర్లో ఈ కటింగ్స్ పెట్టుకోవాలి అంటే మనము ఒకే కొమ్మ నాటుకునేటప్పుడు అయితే 4 ఇంచెస్ ఉంటే కంటైనర్ సరిపోతుందండి. అంటే కొమ్మ అయితే 4 ఇంచెస్ సరిపోతుంది. మొక్క కూడా అంతే కదా, నర్సరీలో తెచ్చుకున్నప్పుడు ఒకేసారి పెద్ద కంటైనర్లో మనం నాటకూడదండి. దానికి తగినట్లు చిన్న కంటైనర్లో పెట్టాలి. మళ్ళీ 1 ఇయర్ తర్వాత మళ్ళీ మనం కంటైనర్ మారుస్తాం కదా, సో అలాగే అన్నమాట. ఇలా మనం స్టెమ్స్ పెట్టేటప్పుడు కూడా చిన్న కంటైనర్లో పెట్టుకుంటే సరిపోతుంది. సో ఈ కంటైనర్లో మట్టి, ఇసుక, ఎరువు సమపాలల్లో కలిపానండి. ఆ మిశ్రమంతో ఈ కంటైనర్ నింపుతున్నాను. ఇలా ఈ కంటైనర్లో 3 స్టెమ్స్ అయితే పెట్టాను. నెక్స్ట్ ఇంకో పద్ధతి ఏమంటే రూటింగ్ హార్మోన్ అండి. ఇది మనకి అమెజాన్లో కానీ మీషోలో కానీ మనకు అందుబాటులో ఉంది. ఇందులో కూడా మనకి 100% రిజల్ట్స్ ఉంటుందండి. మీకు అలోవెరా అంటే అలోవెరాలో చేయండి. ఇది ఇంతకుముందు 1 ఇయర్ బ్యాక్ నేను తీసుకున్నాను కాబట్టి నా దగ్గర ఇంకా ఉంది కాబట్టి నేను ఇది కూడా యూజ్ చేస్తున్నాను. దీని ద్వారా కూడా నేను చాలా మొక్కల్ని ప్రాపగేట్ చేశానండి. సో మనం ఏ స్టెమ్స్ అయితే నాటాలనుకుంటున్నామో ఆ స్టెమ్స్ కింద ఎలాగో మనము కింద పీచు తీసి ఉంటాం కదా, ఆ ప్లేస్లో ఈ రూటింగ్ హార్మోన్ని ఇలా బాగా పట్టించేసి మనము ఈ అంటే డైరెక్ట్గా గుచ్చకూడదండి. ఏదైనా స్టెమ్తో హోల్ చేసి ఇలా మనము స్టెమ్స్ పెట్టేయాలన్నమాట.
సో వాటర్ బదులు మనము సాఫ్ట్ ఫంగిసైడ్ ఇవ్వడం వల్ల ఎటువంటి ఫంగస్ అనేది రాదండి. మనము స్టెమ్ కటింగ్ పెట్టుకున్నప్పుడు ఏదైనా మొక్కలు రీపాటింగ్ చేసినప్పుడు ఇలా మనం సాఫ్ట్ వాటర్ని ఇవ్వడం వలన ఫంగస్ అనేది మన మొక్కలకి రాదు. సో 1 లీటర్ వాటర్లో 2 ml any company soft fungicide అనేది బాగా డైల్యూట్ చేసి మన మొక్కలకి ఇవ్వాలండి. దానివల్ల మనకి కొమ్మలకి కానీ రీపాట్ చేసిన మొక్కలు కానీ ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సో ఇలా చేయాలన్నమాట. ఫస్ట్ టైం మనము సాఫ్ట్ వాటర్ని ఇవ్వాలి, తర్వాత మామూలుగా నార్మల్ వాటర్ ఇవ్వచ్చు. ఈ విధంగా మనము ఇవ్వడం వల్ల ఫంగస్ అనేది మన మొక్కలకి స్టెమ్ కటింగ్ కానీ బల్బ్స్ కానీ ఏదైనా మొక్కలు రీపాట్ చేసినప్పుడు ఇలా సాఫ్ట్ వాటర్ ఇవ్వడం వల్ల మనకి మన మొక్కలకి ఎటువంటి ఫంగస్ అనేది రాదు.
ఏదైనా నీడలో పెట్టాలి, ఎండలో అయితే పెట్టద్దండి. పెద్ద కొమ్మలు తీసుకోండి, కొద్దిగా పెద్ద కొమ్మలు అయితే మనకి త్వరగా రూట్స్ వచ్చేస్తాయి. మనము ఈ కటింగ్స్ అనేది చలికాలంలో కానీ వర్షాకాలంలో కానీ చేయాలండి. తర్వాత సమ్మర్లో అయితే మనకు రావన్నమాట. కాబట్టి ఈ చలికాలంలో మనకి మ్యాక్సిమం జనవరి వరకు మనం ఈ కటింగ్ రూపంలో ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఈ పద్ధతిలో మీరు పెట్టితే ఎన్ని మొక్కలైనా తయారు చేసుకోవచ్చండి. ఈ పద్ధతిలో చేస్తే మీకు ఫంగస్ అనేది రాదండి. నేను కవర్లు కప్పడం అట్లంతా ఏం చేయలేదు, నేచురల్గా అనమాట ఇలా పెట్టేస్తాను. నేను తయారు చేసిన మొక్కలు కూడా మీకు చూపిస్తానండి, ఎన్ని రకాలు ప్రాపగేట్ చేసుకున్నాను ఇంతకుముందు. సో ఇలా నాటేసిన తర్వాత మనం మొక్కలు నీడలో పెట్టేసి తేమ అనేది ఆరిపోకుండా చూసుకోవాలండి. తేమ ఆరిపోకుండా చూసుకుంటే మనకి ఈజీగా 2 నెలల నుంచి 3 నెలల లోపల ఈజీగా మనకి వేర్లు అనేది వచ్చేస్తాయి. అన్నీ నేను నాటు వెరైటీస్ ఎక్కువ పెట్టుకున్నానండి నా గార్డెన్లో. రెడ్ అనేది ఎక్కువగా పెట్టుకున్నాను. ఫ్రెండ్స్, ఇది నాటు రకం hibiscus అండి. మనకి ఇయర్ అంతా పూస్తూనే ఉంటాయి ఫ్లవరు. ఇంకోటి వెరిగేటెడ్ వెరైటీ చూడండి, అంటే ఆకులు 3 కలర్స్ ఉంటాయి, గ్రీను, పింక్, ఇట్లా వైట్ ఇలా ఉంటుంది. వెరిగేటెడ్ అనమాట. ఫ్లవర్ చూసేదానికి ఇలాగే సేమ్ రెడ్ ఉంటాయి. ఇది కూడా మనకి ఇయర్ మొత్తం పూస్తూనే ఉంటుంది. ఇది ముద్ద మందారం చూడండి. నా ఫ్రెండ్ నాకు 2-3 కటింగ్స్ ఇచ్చిందండి. 2-3 కటింగ్స్ 3 వచ్చేసాయి. కానీ నేను ఒక కటింగ్ పెట్టుకొని మిగతా 2 కటింగ్స్ మళ్ళీ షేర్ చేశాను మా ఫ్రెండ్స్కి. అసలు దేవునికి ఒక పువ్వు పెట్టినా కూడా ఎంత అందంగా ఉంటుందండి. ఇది చూడండి శాండిల్ కలర్, ఇది కూడా చాలా బాగా ఈజీగా వచ్చేసిందండి. 3 నెలలకే నాకు వచ్చేసింది.
ఇది జుమ్కా మందారం అండి.
ఈ వెరైటీ పేరు మీకు తెలిస్తే ఖచ్చితంగా నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క నేమ్తో పిలుస్తారనమాట ఈ మందారాన్ని. చాలా బాగా అందంగా ఉంటుందండి. అసలు భూమిలో వేస్తే అసలు మనకు పూలైతే చాలా ఎక్కువగా వస్తాయి. కిందికి ఇలా హ్యాంగ్ అయి ఉంటుంది చూడండి. ఇది కూడా నేను కొమ్మనే స్టెమ్ కటింగ్ తోనే నేను ప్రాపగేట్ చేసుకున్నాను. ఇక్కడ చూసినట్లయితే డబుల్ డెక్కర్ మందారాలండి. 2 టైప్స్ ఉన్నాయండి, ఒకటి రెడ్, ఒకటి ఆరెంజ్ అండి. చాలా బాగుంటాయండి. సో ఇవి కూడా మనము కొమ్మలతో చాలా బాగా ప్రాపగేట్ చేసుకోవచ్చండి. ఒక ఫ్లవర్ పెడితే దేవునికి అంత అందంగా ఉంటుంది.
సో మీకు నచ్చిన కలర్స్, నచ్చిన ఫ్లవర్స్ ఉన్నప్పుడు ఈ విధంగా స్టెమ్స్ తెచ్చుకొని చక్కగా ప్రాపగేట్ చేసుకోండి. ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అని చెప్పి ఆశిస్తున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి, అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Wish you a happy gardening.